ఎక్కువ ఇబ్బందికరంగా ఏదైతే ఫైరింగ్ అయిందో ఆయన మీద డ్యామేజ్ ఇబ్బందికరంగా లేదు ఇది భగవంతుందయ మంచి రికవర్ అవుతా ఉన్నాడు వెంటిలేషన్ మీద కూడా లేడు రేపు కానీ ఎల్లుండి కానీ ఐసీయూ నుంచి రూమ్కి షిఫ్ట్ చేస్తాము అని డాక్టర్లు చెప్తా ఉన్నారు ఆ తర్వాత రెండు రోజులు ఉదయం నడిపించి నిత్యక్రియలు చేసినాక ఇంటికి కూడా పంపించేస్తాము మా అంటే నాలుగు నుంచి ఐదు రోజులల్లో ఇప్పటి నుంచి అని తెలియజేయడం జరిగింది డాక్టర్స్ ఇది ఓవరాల్ ప్రక్రియ చూస్తూ ఉంటే నిన్నగాక మొన్న నిజామాబాదులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఈ ఎంఐఎం ఈ గూండాలు వీళ్ళందరికీ విచ్చలవిడితనం ఎక్కువైపోయింది నెతికేకి కూర్చో కూర్చుంటా ఉన్నారు పోలీసులను చంపేస్తూ ఉన్నారు పోలీసులకి కనీసము కనీస జ్ఞానం ఉండాలి ఒక పోలీస్ కానిస్టేబుల్ని చంపేసిరు నిన్న కాకుండా మొన్న మళ్ళీ ఇవాళ దొంగ ఎలిగేషన్లు పెడతా ఉన్నారు సోను సోను సింగ్ మీద ఎక్స్టార్షన్ చేస్తున్నాడని నేను చెప్తా ఉన్నా రాచకొండ సిపికి రేవంత్ రెడ్డి కాదు ఎక్స్టార్షన్ అలవాటు లేదు ఈయనకి గౌరక్షకులు ఎక్స్టార్షన్ చేయరు ఈ పిల్లగాడు అసలు చేయడు రేవంత్ అలవాటు ఉంది మీ సిఎంకి ఇది మీరు సెక్యులరిజం తీసుకురాకండి పనికి వాళ్ళ సెక్యులరిజం యాక్షన్ తీసుకోండి వాడి పేరు ఏంది ఇబ్రాహిం ఏందో వాడు హీ సీమ్స్ టు బిఎన్ హ్యాబిచువల్ ఇట్లాంటి వాళ్ళు బయట ఉంటారు మీరు వదిలేస్తున్నారు మీ ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల వదిలేస్తున్నారు ఎక్కి కూర్చుంటున్నారు ఇష్టానుసారంగా చేస్తున్నారు అనవసరంగా మీ ఇటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాలకి పోలీస్ డిపార్ట్మెంట్ తలొగింది కాబట్టి మొన్న కానిస్టేబుల్ నిజామాబాద్లో కానిస్టేబుల్ చనిపోయాడు వీళ్ళందరినీ కూడా ఇవాళ జాగాలు తొక్కిపెడితే తొక్కి పెడితే సమాజం బాగుంటుంది సమాజంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది ఏదో ఎక్స్టార్షన్ ఏం తమాషాలు ఏం తమాషాలు మీ ముఖ్యమంత్రికి ఉంది ఎక్స్టార్షన్ హ్యాబిట్ గోరక్షక్ ని పిల్లగానే పట్టుకొని ఎక్స్టార్షన్ అంటే బుద్ధి ఉండాలి కదా పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ రాచకొండ హ్యాస్ టు బిహేవ్ ఇట్ సెల్ఫ్ ఈ ఓవరాల్ ఈ ఓవరాల్ ఇది ఏదైతే ఉన్నాయో ఏమంటారు వీటిని స్లాటర్ హౌస్ ఇస్తు ఈ స్లాటర్ హౌస్ పేరు మీద ప్రతి ఇంట్లో ఓల్డ్ సిటీలో ప్రతి ఇంట్లో చిన్న స్లాటర్ హౌస్ తయారైపోయింది ఇల్లీగల్ యాక్టివిటీ విపరీతంగా అవుతున్నారు ఓవరాల్ ఈ స్లాటర్ హౌజెస్ ఇవి నడవాలని నడవద్దా ఆ స్లాటర్ హౌజ్ చూపించుకొని ప్రతి ఇంట్లో చిన్న ఈ ఆవులని చిన్న చిన్న దూడలన్నీ చంపే కార్యక్రమం నడుస్తా ఉన్నది పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ చిత్తశుద్ధి పెట్టాలనో బుర్ర ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టాలి ఈ పనికి అలిగేషన్లు పెట్టుడు కాదు హైట్స్ ఆఫ్ ఇర్రెస్పాన్సిబిలిటీ పిల్లగాడు కూడా వాల్మీకి సమాజమా ఎస్సీ ఎస్టి అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టలేదండి బుక్ చేయలేదు అందులో ఎందుకు చేయలేదు కాబట్టి విచ్చల విడితనాన్ని బంద్ చేయాలంటే పోలీసులు ఇండిపెండెంట్గా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది వాడు మళ్ళా మొన్న నిజామాబాద్లో వాడి పేరేంది రషీద్ వాడు పోలీసుకు కానిస్టేబుల్ చంపుతాడు మళ్ళా రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత హాస్పిటల్ కూడా హంగామే నీకు పోతున్నాడు మళ్ళా

तो अभी आगे जाके, हम जैसा कंटिन्यू गोरक्षक करेंगे गोरक्षक करे बाद में जितने भी पुलिस पुलिस के अधिकारी हमारे पर चोरी सर तो हम तो हम कंटिन्यू हमारा रोकने वाले नहीं हम कंटिन्यू हमारा गोरक्षक करने वाले ही हम है हम लोग आप लोग गोरक्षा करिए आपके पीछे हम लोग कड़ा है हम सब कड़े है इसलिए मैं बोल रहा हूँ ये स्लॉटर हाउस एक दो स्लॉटर हाउस के नाम पे हर हर ओल्ड सिटी में हर छोटा मोटा घर स्लॉटर हाउस बन रहा है ये धंधा हो गया इनको इसलिए ये स्लॉटर हाउस के लाइसेंसेस रहना है निकालना है कैंसिल करना है इस पर एक रिव्यू जरूरत है थैंक यू